ఇక అంతే. ఆధారాలు లేని అధిక పింఛను దరఖాస్తుల తిరస్కరణ, పునరుద్ధరించే అవకాశాలు లేవనడంతో ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల మందికి ఆందోళన. హైదరాబాద్లోని ఒక ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఒక చిరుద్యోగి అధిక పింఛను కోసం దరఖాస్తు చేశారు. ఏడాది పాటు పరిశీలన పేరిట ప్రాసెస్లో పెట్టిన ఈపీఎఫ్ఓ ఇటీవల కారణమేమీ తెలియకుండానే తెలియజేయకుండానే తిరస్కరిస్తున్నట్లు సమాచారం ఇచ్చింది. ఆరా తీస్తే ఈపీఎఫ్ఓ చేరిక వివరాలు యాజమాన్యం పూర్తి స్థాయిలో ఇవ్వనందున తిరస్కరిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. అటు యాజమాన్యం ఇటు ఈపీఎఫ్ఓ అధికారులు ఈ విషయంపై ఏమీ చేయలేమని చేతులెత్తేశారు. ఇది ఒక్కరి సమస్య కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న వేల మంది ఉద్యోగులది. ఒకసారి అధిక పింఛను దరఖాస్తు తిరస్కరిస్తే పునరుద్ధరించే అవకాశాలు లేకపోవడంతో వారంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల దరఖాస్తులు వస్తే అధిక పింఛను కోసం దేశవ్యాప్తంగా పదిహేడు పాయింట్ నలభై తొమ్మిది లక్షల దరఖాస్తులు వస్తే అందులో తెలంగాణ నుంచి ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షలు, ఏపీ నుంచి ఏడు యాభై ఏడు లక్ష అంటే యాభై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయి. చిన్న చిన్న సాంకేతిక కారణాలతో దేశవ్యాప్తంగా ఇప్పటికే ఈపీఎఫ్ఓ ఏడు పాయింట్ మూడు ఐదు లక్షల దరఖాస్తులు తిరస్కరించింది. ఈపీఎఫ్ఓ నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఉద్యోగుల వేతనంపై చందా చెల్లించిన form three A, form six A చలనాల చలానాలు తీసుకురావాలని, ఆ మేరకు అధికారులు ఇవ్వాలని, ఆధారాలు ఇవ్వాలని ఈపీఎఫ్ఓ అధికారులు అడిగారు. ఆ బాధ్యత యాజమాన్యాలది అని అవి లేవన్న కారణంతో తిరస్కరించడం సరికాదని ఉద్యోగులు అయితే పేర్కొంటున్నారు. ఇక విశాఖపట్నం స్టీల్ తరహాలో న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పద్దెనిమిది వందల మంది పైగా ఉద్యోగులు, పింఛన్దారులు అధిక పింఛను కోసం దరఖాస్తు చేశారు. డిమాండ్ నోటీసుల ప్రకారం నాలుగు వందల పది కోట్లు ఈపీఎఫ్ఓ బకాయిలు కట్టారు. ఈపీఎఫ్ఓ ట్రస్ట్ నిబంధనలు అంతర్గతంగా ఒక చిన్న సవరణ చేయాలి. చేయకపోవడంతో వారికి అధిక పింఛను ఇవ్వబోమని, కట్టిన సొమ్మును వెనక్కి ఇస్తామని ఈపీఎఫ్ఓ అధికారులు తెలిపారు. విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు చొరవ తీసుకుని కేంద్రంతో చర్చించారు. వారందరికీ న్యాయం జరిగింది. ఇదే తరహాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతున్నారు. తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ముఖ్యంగా దీంతోపాటు దేశంలో ఉన్న అందరికీ కూడా ఉద్యోగులకు, అటు హైదరాబాద్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. చిన్న చిన్న కారణాలతో వారి అధిక పింఛన్ దరఖాస్తును తిరస్కరిస్తున్నారు. ఈ విషయంపై మార్చి ఇరవై ఏడున జరిగిన ప్రాంతీయ బోర్డు సమావేశంలో కూడా ప్రస్తావించిన కేంద్ర కార్యాలయ ఆదేశాలు పాటిస్తున్నామని, రివైజ్ ఆదేశాలు ఇక్కడ ఇప్పిస్తేనే ఆయా దరఖాస్తులపై నిర్ణయం తీసుకుంటామని ఈపీఎఫ్ అధికారులు అయితే చెప్పారు. అర్హులైన అందరికీ అధిక పింఛను వచ్చేలా తదుపరి సిబిటి సమావేశంలో ప్రస్తావించి బోర్డుపై ఒత్తిడి తెస్తామని చెప్పారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అధిక పెన్షన్పై ప్రజెంట్ సందిగ్ధం అయితే నెలకొందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.